చెప్పు.
Hi hi friends, good morning.
Hi friends, good morning, welcome back to our channel North lo south Ammay vlogs. మా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి.
Comment చేయండి,
సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో ఈరోజు భోగి వ్లాగ్ అనమాట.
లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
సో భోగి అంటే మన ఆంధ్రాలో శ్రీకాకుళంలో ఉంటే చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా మన పండుగలు. ఇక్కడ నార్త్ ఇండియన్ స్టేట్స్లో ఉండటం వల్ల చాలా మిస్ అవుతున్నాము. బట్ మాతో సెలబ్రేట్ చేసుకున్న తెలుగు వాళ్ళు ఎవరూ లేరు అండ్ ఇక్కడ మన కల్చర్ కూడా తెలియదు కాబట్టి చాలా మిస్ అయిపోతున్నాం. బట్ స్టిల్ మేమైతే మా పద్ధతిలో చిన్నగా సెలబ్రేట్ చేసేసుకుంటాం పండగ కదా. సో ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. ఇంకేంటి మమ్మీ మాట్లాడు, మమ్మీ మిస్ అవుతున్నా ఊరిని
చాలా
మాట్లాడు.
మిస్ అవుతాను అంటే పండగ అంటే మన ఊళ్ళో ఎక్కువ అంతే, ఎక్కువ అంటే మన ఇంట్లో ఎక్కువగా ఆర్భటంగా ఉంటే మనకు సందడి. మనం బయటికి వెళ్ళి తిరిగేది కాదు కాదు కాబట్టి మన ఇంట్లో మనం ఒక్కలమే ఉన్నాం కాబట్టి కొంచెం ఊర్లో ఉంటే సరదాగా ఉంటుంది.
సో ఊరు వెళ్ళొచ్చు కదా అని అనుకుంటారు, ఊరు వెళ్ళలేకపోయాము, వన్ మంత్ బేబీ. సో అందుకని చెప్పి అమ్మ కూడా ఇక్కడే ఉంటుంది,
అమ్మ వాళ్ళ ఊరు పండగ అంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడం, ఆ కన్నవారి ఇంటికి వెళ్ళడం, ఇంటి పిండి వంటలు చేసుకోవడం, పండగ అంటే బాగా ఆర్భటంగా ఉంటుంది.
అలా ఉంటుంది.
కానీ ఇక్కడ ఒకటి దొరికితే ఒకటి దొరకదు, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. మన ఊర్లో ఊర్లో చేసినట్టు చేసుకోలేం కదా. అది
అది ఇక్కడ చిన్న ప ఇక్కడ ఏంటంటే సంక్రాంతి అంటే పతంగుల పండుగ అనమాట. అంటే గాలిపటాల పండుగ. మన సైడ్ కూడా గాలిపటాలు ఎగరేస్తారు. సో గాలిపటాలు ఎగరేయడానికి చిన్న మీటింగ్లో మా క్యాంప్లో జరుగుతుంది, పిలిచారు. కానీ మేమైతే చిన్న బాబు కదా, సో వెళ్ళట్లేదు అనమాట. సో అదనమాట ప్రస్తుతానికైతే ఫ్రెష్ అప్ అయిపోయాము.
పార్టీలు అవుతాయి, డాన్స్ ప్రోగ్రాలు అవుతాయి, పార్టీలు అవుతాయి. కానీ కాకపోతే ఏంటంటే మనలాగా పెద్దలకి పిలిచి పిండి వంటలు చేసి అలాంటివన్నీ కలగూరలు అలాంటివన్నీ ఏమి ఇక్కడ ఉండవు.
పెద్దలకి అవన్నీ తెలియదు అనమాట.
ప్రోగ్రాలు ఉంటాయి, డాన్సులు ఉంటాయి.
సో ఇదిగోండి భోగి అంటే మాకైతే పప్పు అన్నం వండేసి తెల్లవారుసరికి పెడతారు, దేవుడికి చూపి పెడతారు దేవుడి దగ్గర. భోగి రోజు అయితే ఇదే చేస్తారు. ఇంకా అదనమాట. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యాము, వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
సో పొద్దున్న అయితే ఇదిగోండి అమ్మ అయితే మార్నింగ్ లేవంగానే ఇంటి పని అంతా చేసేసుకొని పూజ చేసింది. డెలివరీ అయినాక పురిటి ముట్టు పోయిన తర్వాత ఇంక ఇదే ఇంకా మేము పూజ చేయడం. ఈ మధ్య అంతా ఇంకా చేయలేదన్నమాట. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం లెవెన్ డేస్ ట్వంటీ వన్ డేస్కి కానీ చేసుకోలేదు. నాకు చేయడం కుదరట్లేదు, అమ్మకి ఇంకా పనులతో సరిపోతుంది. ఇంకా అలా ఇప్పుడే ఇంకా ఇదిగోండి అమ్మ అయితే ఇల్లు అక్కలంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టి పూజ అయితే చేసేసుకుంది. నేను లేచాక ఫ్రెష్ అప్ అయి నేను కూడా దేవుడికైతే దండం పెట్టేసుకున్నాను. యాక్చువల్గా పండగ అంటే మన వాళ్ళతో మన ఊర్లో ఉంటే అట్లీస్ట్ మన ఇంట్లో హడావిడి లేకపోయినా తాతగారి ఇంటికి వెళ్ళటం కానీ, లేదంటే ఊర్లో అందరూ అందరు పండగలకి ఎక్కడి నుంచో వస్తుంటారు కదా. సో అది ఊర్లో ఉంటే ఆ పండగ వైబ్స్ అయినా ఉంటాయి. ఇక్కడ అసలు పండగ వైబ్స్ కూడా ఉండవు కాబట్టి అస్సలు చాలా మిస్ అవుతున్న ఫీలింగ్. ఇంకొకటి ఏంటంటే మా ఆయన కూడా డ్యూటీ డ్యూటీలోకి డ్యూటీ అసలు ఇక్కడ వాళ్ళకి తెలియదు కదా పండగ అంటే. సో అసలు రెస్ట్ ఇవ్వరు. ఈయన సెలవు పర్మిషన్ అడిగినా ఇవ్వలేదు. అండ్ that వాళ్ళకి ఇన్స్పెక్షన్ అవుతుంది, అసలు కుదరలేదు. ఇదిగోండి అమ్మ అయితే పొద్దున్నే రైస్ వండింది అండ్ పప్పు చేసింది. మాకేంటంటే పప్పు రైస్ పెడతారు దేవునికి. అండ్ మేమైతే షాపింగ్ నేను ఒక రెండు డ్రెస్సులు తీసేసుకున్నా, మా ఆయన కూడా డ్రెస్ తీసుకున్నారు. మాకంటే <laughs> ఖచ్చితంగా బాబుకు చూడండి ఎన్ని జతలు బట్టలు తెచ్చారో అలా అనమాట.
మాకు షాపింగ్ లేదు కానీ బాబుకు మాత్రం షాపింగ్. ఇది ఇప్పుడు వేసేస్తాను,
బాబుకి ఇదిగోండి ఇక్కడైతే వేసేస్తున్నాను.
డైపర్ ఇచ్చేసాను. ఇప్పుడు ఇచ్చేస్తాను మా బాబుకి. కన్నా కన్నలు కన్నలు కన్నయ్యా, నా బుజ్జి కన్నయ్యా, say all to happy Bhogi కన్నా. భోగి అంటే ఇంకేం ఉండదు కదా, అన్నము పప్పు వండేసి దేవుడి దగ్గర అయితే పెడతారు మెయిన్గా. ఇంకింతే. ఇంకే ఈ రోజు అయితే వండేసి ఫస్ట్ పెట్టేసింది మా అమ్మ. ఇదిగోండి అన్నం పప్పు వండినట్టు చూపించాం కదా. ఇంకేం పెట్టరా అమ్మ ఈరోజు? అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇలా అన్నము పప్పు వండేసి దేవుడి దగ్గర పెట్టేసి ఫ్రెష్ అప్ అవ్వడాలు ఇవంతా అయ్యాయి. నేనైతే టిఫిన్ చేస్తాను. మా అమ్మ దేవుడి దగ్గర పెట్టింది ఇప్పుడు తింటుంది. ఇప్పుడు తినేస్తావా మమ్మీ? తొందరగా పెట్టేసాం అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇలా కంటిన్యూ చేస్తాము, చూస్తుండండి. అమ్మ నేను ఈరోజు మ్యాచింగ్ మ్యాచింగ్ అవి టేస్ట్ చేయకుండా ఉండవు కానీ చాలా టేస్ట్ ఉంది మమ్మీ.
అలాగే టేస్ట్గా ఉంటుంది మరి. పండగ పున్నాలప్పుడు టేస్టీగా ఉంటాయి కదండి,
టేస్ట్ పండగ దేవుడికి పెట్టింది టేస్ట్ చూడకుండా ఉన్నా సరే బాగుంటుంది అంట.
అంతే కదా.
ఇంకా టిఫిన్స్ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తుంది అమ్మ. అండ్ పండగ స్పెషల్ వంటలు చేయడం స్టార్ట్ చేసింది. నేనైతే ఇంక ఇదిగోండి బాబుని చూసుకుంటున్నా. అండ్ ఈ పిల్లలు చూసారా, నాకు నా దగ్గర ట్యూషన్కి వచ్చే పిల్లలు అనమాట. మధ్య మధ్యలో వస్తూ ఉంటారు. ఇలా వాళ్ళు వస్తే భలే హ్యాపీగా ఉంటుంది వాళ్ళతో అలా టైం స్పెండ్ చేయడం. సో ఇక్కడ వచ్చేసి అమ్మ మాకు పండక్కి పాలకాయలు చేస్తారు. సో పాలకాయల కోసమని పిండి కలిపేస్తుంది అనమాట. అంటే పండగ రోజు పెట్టాలి ఇవి, కానీ ఈరోజు భోగి రోజే చేసేస్తున్నాము. ఎందుకంటే పొద్దున్నే చేయాలి, తొందరగా కుదరదు. అందుకని ఇవి ముందు చేసి పెట్టుకున్న ప్రాబ్లం లేదని చెప్పి ఈరోజు ఇదిగోండి ఒకవైపు వంట చేస్తూ చేసేసుకుంటుంది. ఒక్కరితో చేయడం అంటే ఒక్కరితో అన్ని పనులు ఒకే రోజు చేయాలంటే చాలా కష్టమే. అండ్ మాకు పండగ రోజు చాలా ఎక్కువ నైవేద్యాలు చేయాలన్నమాట. అది
పాలకాయలు చేస్తాను పండగ కోసం.
ఇదిగోండి రేపు పండక్కి పాలకాయలు మాకు అవసరం ఉంటాయి.
మాకు పాలకాయలు అప్పాలు, గుమ్మడికాయ అప్పాలు, పాలకాయ అంటే గుమ్మడికాయ పండు గుమ్మడికాయ ఇక్కడ దొరకదంట, పచ్చి గుమ్మడికాయ తెచ్చారు,
అది పండుగనే ఉంది లోపల.
అది కొయ్యాలి. ఇక మాకు పాలకాయలు ఉండాలి, పాలకాయలు
ఇంకా బియ్యం నానబెట్టింది, అది మిక్సీ చేసి పిండి చేయాలి. ఇదిగోండి మొత్తానికి మా అమ్మ అయితే ఇప్పుడు పాలకాయలు చేస్తుంది. ఈ రోజు చేసేస్తున్నాం ఈవినింగ్ భోగి రోజే, రేపు పొద్దున్నే చేయాలి, బాబుతో కుదరదు కదా అందుకని చెప్పి ప్రస్తుతానికైతే ఇది. అసలు నాకు ఈ పాలకాయలు చాలా ఇష్టం.
సరే అమ్మా.
నువ్వులు, బెల్లం, యాలకుల పొడి, పంచదార, బెల్లం పంచదార అన్ని కరిగేసి దాంట్లో నువ్వులు, తర్వాత యాలకుల పొడి, పంచదారతో యాలకుల పొడి పిండి చేసి యాలకుల పొడి, నువ్వులు, బెల్లం, పంచదార అన్ని కలిపేసి ఇక పిండితో ముద్ద చేసి
బియ్యం పిండి పాలకాయ ఇలా చేసి క్లాత్ పైన ఆరిన తర్వాత ఫ్రై చేయడం అంతే. అది అమ్మ అయితే ఈరోజు పాలకాయలు చేసేస్తుంది. ఈలోగా నేను బాబుని చూసుకుంటూ ఇక్కడ ఉన్న భోజనం చేసేయాలి. బాబు లేచాడు, వీడు ఒకసారి పాలు పెట్టినప్పుడు తాగాడు. ఇదిగోండి ఈరోజు స్పెషల్స్ వచ్చేసి తినేసి గుమ్మడికాయ కట్ చేస్తాను.
తినేసి గుమ్మడికాయ కట్ చేసి అమ్మా,
ముందు రోజు చేసి పెట్టుకుంటున్నాం అనమాట నేను.
ముందే కట్ చేసింది బాబు.
ఏ
ఇప్పుడు అయిపోయింది కదా.
ఈ సాయంత్రం అంతా ఏం చేస్తావు? మా ఆయనకైతే ప్రతి ఈ పండగ టైంలో కూడా ఇన్స్పెక్షన్ అవుతుంది. ఇన్స్పెక్షన్ అంటే కనీసం భోజనం చేయడానికి కూడా టైం ఇవ్వరు. పొద్దున్న ఎప్పుడో వెళ్ళి నైట్ ఎప్పుడో వస్తున్నారు. ఫుల్ బిజీ, పండగ లేదు పొన్నం లేదు ఏం లేదు, ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు పాపం అసలు. చూడండి పాలకాయలు చేయడం అయిపోయిందమ్మా.
పాలకాయలు చేయడం అయ్యింది. ఇదిగోండి గుమ్మడికాయ గుమ్మడికాయ కోసాము, కందికాయలు ఒలిసాము, చిక్కుడుకాయలు చిక్కుతాను, కందికాయలు ఒలుస్తాను, చిక్కుడుకాయలు చిక్కుతాను. ఇంకా పండ్లు ఎర్రకందమాలం కట్ చేయాలి, వంకాయలు కట్ చేయాలి, ఇంకా
అంటే రేపు పండగకి కలగూర వండుతారనమాట. సో అందులో మాకు పండగకి మెయిన్గా నవ్వుతున్నారా బాబు? పండగకి మెయిన్గా చిక్కుడుకాయలు కావాలి. సారీ ఏంటివి కందికాయలు ఖచ్చితంగా ఉండాలి. ఇదిగోండి ఇక్కడ దొరికాయి, ఇంకేదో కందికాయలు దొరికాయి. ఇదిగో సో ఇదిగోండి మొత్తానికి పాలకాయలు అలా ఉన్నాయి. ఇలా అయ్యే వేపేస్తుంది. ఇదిగోండి ఇలా వేపు చూపించు మమ్మీ.
అట్టు, పాయసం, బియ్యం పాయసం ఒకటి కాదు అన్నీ చెయ్యాలి.
ఇదిగోండి ఇవి అప్పాలు. ఇవి గుమ్మడికాయలు కాకుండా ఒత్తి పిండి అనుకుంటున్నా.
అన్ని రకాలు చెయ్యాలంటే ఒక్కదాన్ని కదా,
ఇందులో పాలకాయ ఉందమ్మా చెప్పు.
అన్నీ ఒక్కదాన్ని చెయ్యాలంటే చేయలేను కదా చిన్న బాబుతో అని చెప్పి ఈరోజు కొన్ని కొన్ని ఐటమ్స్ చేసేస్తాను.
మాకు దేవుడికి పెట్టడం చాలా ఐటమ్స్ అన్నమాట. అప్పాలు, పాలకాయలు, గారెలు, అన్నం, పప్పు, కలగూర, ఇంకా చారు, ఇంకేంటి పోతట్లు అని ఉంటాయి, అట్లు, అవన్నీ, జావా జావా అవన్నీను.
పాకమ పాకమట్లు, మళ్ళా మా మామ మామూలు అట్టు, వరిపిండి అట్టు, పాకమట్టు, గుమ్మడికాయ అప్పాలు, పాలకాయలు, ఒకటి కాదు మాకు అన్ని వెరైటీలు ఉండాలి. మా పెద్దలకి ఒకటి రెండు సరిపో మా మా పెద్దలకి.
ఇదిగోండి నాకైతే పాలకాయలు తినొచ్చామా, ఇవి తినకూడదు అన్నావు కదా, ఇవైతే నేను తినకూడదు అంట గుమ్మడికాయ అప్పాలు. అయినా చేసింది మా మమ్మీ, దేవుడికి పెట్టాలి కాబట్టి. ఇవి నా కోసం మమ్మీ. ఇదిగోండి ఈ గుమ్మడికాయ అప్పాలు నేను తినకూడదని ఒత్తి గుమ్మడికాయ లేకుండా చేసింది అనమాట ఇవి. Thank you mummy.
సో ఇలా ఇంకా భోగి వచ్చేసి భోగి మంట కూడా వెళ్ళలేదు, కానీ ఇలా ఇంట్లో దండం పెట్టేసుకొని వంటలు చేసేసుకుంటే ఆ రోజు అయిపోయింది.
ఇలా తీసింది అలాగుందమ్మా. ఇటు మళ్ళీ ఇంతలో అయిపోద్దమ్మా.
బాబుకి భోగి పళ్ళు వేయొచ్చా వేయకూడదంటే
ఏమి ముందు అలాగైందా?
అలాగైంది ఆపాను తాగడానికి టైం లేక.
ఇంకా నామకరణం చేయలేదు కదా, సో వేయకూడదేమో అని చెప్పి మేమైతే ఈ ఇయర్ ఇంకా వేయలేదు.
ఎప్పుడు
నెక్స్ట్ ఇయర్ నుంచి మంచిగా గ్రాండ్గా చేసేసుకుందామని.
ఇప్పుడు అప్పాలు వేసేస్తున్నాం.
సో ఈ రోజు అయితే ఇంక ఇలా అయిపోయింది. సో సంక్రాంతి కూడా పెద్దగా ఏం సెలబ్రేషన్ చేసుకోలేదు. ఇది ఆ రోజున కూడా ఇదే వ్లాగ్లో ఇంక్లూడ్ చేసేస్తున్నా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
నేనైతే రెడీ అయ్యి వచ్చేసరికి అమ్మ అయితే ఇదిగోండి ఈ వంటలన్నీ చేసేసి పెట్టిందనమాట. పండగ అంటే వంటలు చేసుకోవడం కిచెన్లో ఎక్కువ పని ఉంటుంది. సో అది అమ్మ అయితే ఇప్పుడు ఇంకా రెడీ అవుతుంది మళ్ళీ అంటే పూజ చేయడానికి అదనమాట. బాబుగాడికి కూడా ఈరోజు స్నానం చేపించేసి కొత్త బట్టలు వేయాలి. అది వ్లాగ్ అయితే చూస్తుండే. ఇది అయితే నా కొత్త టాప్ నేను కూడా వేసుకున్నా, శారీ కట్టుకుందాం అనుకుంటున్నా, బట్ టైం ఉంటే చూడాలి. మమ్మీ పోస్తాడు సుస్సు, జస్ట్ స్నానం చేసి తెచ్చి పెట్టింది, సుస్సు పో పోసేసాడు సుస్సు. సో మొత్తానికైతే ఇదిగోండి డాడీకి బట్టలు పెట్టేసాము. నాకు ఈ మొత్తం పూజలో ఇది మాత్రం చాలా బాధ అనిపిస్తుంది, బట్ తప్పదు. ఇదిగోండి మొత్తం అన్నిటికీ మా సైడ్ అయితే ఇలా ఇలా చేస్తామన్నమాట పూజ. పూజ అయితే చేస్తాం. మా ఆయన కోసం వెయిటింగ్. ఈరోజు అసలు చాలా పీక్ టైం వాళ్ళకి నడుస్తుంది, అసలు రావటానికి టైం లేదు. ఇదన్నమాట అమ్మది.
సో ఇక్కడ వచ్చేసి అంటే లెవెన్ కానీ నైన్ కానీ ఇలా ఓరేమని అంటారు కొద్దిమంది, అండ్ మడపమని కూడా అంటారు. ఇలా అన్ని వండిన వంటలన్నీ కూడా ఇలా ఆకుల్లో వేసి ఇస్తరాకుల్లో వేసి అండ్ పెద్దలకి బట్టలు చూపిస్తామన్నమాట. ఇదిగోండి ఒక డ్రెస్ అయితే మా అత్త మామయ్యలకి అయితే మా బావ వాళ్ళు చేస్తున్నారు అక్కడ. సో మేమైతే ఆ వాళ్ళకి చూపించడానికి బట్టలు మేము తీసుకోవడానికి కూడా ఇక్కడ దొరకవు అనమాట. చిన్న అబ్బాయి చేయకూడదని కూడా అంటారు కదా. సో ఇక్కడైతే నేను ప్రతిసారి కూడా ఇంకా డాడీకి చేయడం ఇంకా అలవాటుగా చేసేసుకున్నా. అమ్మ ఉంది కాబట్టి ఇక్కడ డాడీకి బట్టలు చూపించాం. అండ్ ఇదిగోండి నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాక అమ్మ పూజ చేసేసింది, అన్నీ పెట్టింది. సో నేను దండం పెట్టేసుకుంటున్నాను, బాబుతో దండం పెట్టించాను. అట్లీస్ట్ మా ఆయనకి ఒక వన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ రండి పూజ జస్ట్ దండం పెట్టేసుకొని వెళ్తురు కానీ అంటే అదే రోజు అదే రోజు ఎగ్జాక్ట్గా డిఐజీ ఇన్స్పెక్షన్ అనమాట. ఆ రోజు డిఐజీ రావటం వాళ్ళకి అస్సలు కుదరలేదు. అట్లీస్ట్ ఎలా అయినా సరే మన పండుగ కదా, ఇక్కడ వాళ్ళకి తెలియకపోతే ఏమి మీరు రండి, మాకు పైన ముద్ద వేయడం అని ఉంటుందన్నమాట పెద్దలకి, సో దానికైనా రండి అని చెప్పి లెవెన్ వరకు ట్వెల్వ్ వరకు వెయిట్ చేసాం, అయినా రాలేదనమాట.
లేడీస్ వేస్తారా
నేను చాలా బాధపడ్డాను, చాలా డిస్ డిసప్పాయింట్ అయిపోయి చాలా కోపం వచ్చేసి ఇంకా పండగ మూడంతా ఇంకా పోయిందనమాట. తనకి ఉండదు, ఉన్న వాళ్ళు కూడా ఫీల్ రాకుండా చేస్తారని చెప్పి ఇంకా ట్వెల్వ్ వరకు వెయిట్ చేసి ఇంకెందుకని అమ్మనే ఆ పైన ఇంకా అది పెట్టేసింది అనమాట.
వాళ్ళ తర్వాత వస్తే
సో అది అంటే అమ్మ దగ్గర అంటే బాధపడుతుందని చెప్పి నేను నాలో నేనే చాలా ఫీల్ అయ్యాను. ఇక్కడే ఉండి కలిసి ఉండి అదేదో ఇంకా ఊర్లో మేమిద్దరమే ఉండి చేసుకున్నట్టు అనిపించింది అనమాట. ఇక్కడ ఉండి కూడా ఇంకా రావడం కుదరలేదు అని చెప్పి చాలా నేనైతే ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చినా మాట్లాడలేదు.
అదనమాట. ఇంటి పైన ముద్ద వేయాలని అంటారు పెద్దలకి. యాక్చువల్గా ఇది మా ఆయనతో వేపిద్దాం అనుకున్నా, అస్సలు కుదరట్లేదు.
ఇదమ్మా ఇదేసి అమ్మ
మరి ఏం చేయలేం మరి. ఇంకా ఆయన రాకపోతే అంతవరకు వెయిట్ చేసి వెయిట్ చేసి అతను వచ్చాక మళ్ళీ ఒకసారి దండం పెట్టించేసుకోవడమే, ఏదో చేయడం. అమ్మతో అమ్మ వేసింది అండ్ నేను దండం పెట్టుకున్నాను.
సో ఇలా అనమాట, ఏదో జస్ట్ దండం పెట్టేసుకొని పూజ చేయడం, వంటలు చేయడం, ఇలానే రోజు ఇలానే గడిచిపోయింది పండగ. ఈ సంవత్సరం అయితే లాస్ట్ ఇయర్ పండుగ బాగా చేసుకున్నాం, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకున్నాం. బట్ ఈసారి అయితే ఇంక ఇలానే. సో I hope మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. బాయ్.